Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజు మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అసలు మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో సో దానికి సంబంధించింది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ఏదైతే చెప్పిందో అసలు అయితే రాదు రాదు అనుకున్న చాలా మందికి అయితే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు, అలాగే కొత్త వాళ్ళు ఏమైనా ఛాన్స్ అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి ఈ ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున ఎంతమంది ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఏ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు మాత్రమే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు అయితే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే పంతొమ్మిదవ తారీఖు ఫిబ్రవరి నెల బుధవారం రోజు అండి. మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయల గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పినట్టు విధంగానే మనకైతే తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళల సంఖ్యలకైతే దాదాపుగా మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారు వికలాంగులు కలుపుకొని. సో వీళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి నెల నుంచి ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందని మనకి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ముందుగా వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మనకైతే ఒకటో తారీఖు నుంచి జన మార్చి నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయట. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ వికలాంగులు వచ్చిన తర్వాత మనకి వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మనకైతే మార్చి ఐదో తారీఖున వచ్చేసి వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మందికి అయితే ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఈ కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీరైతే వెంటనే పొందవచ్చు.